సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ జేఎన్టీలో విద్యార్థినిలు ఆందోళన నిర్వహించారు గత కొన్ని రోజులుగా జేఎన్టీలో మిస్ కాంట్రాక్టర్ నాణ్యమైన భోజనం అందించడం లేదని విద్యార్థులను ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే మిస్ కాంట్రాక్టర్ తొలగించాలని డిమాండ్ చేశారు నాణ్యమైన భోజనం అందించాలని గర్ల్స్ హాస్టల్ మెయిన్ గేట్ వద్ద ఆందోళన చేశారు త్వరలోనే మిస్ కాంట్రాక్టర్ను మార్చడానికి ప్రయత్నం చేస్తానని ప్రిన్సిపల్ హామీ ఇవ్వడంతో విద్యార్థినియులు ఆందోళన విర్మించారు యాజ్ పర్ మెను ప్రకారం టిఫిన్ పెట్టాలి కాంట్రాక్టర్ మిస్ కాంట్రాక్టర్ సత్యనారాయణ గారు కానీ అది ఇడ్లీ కాంట్రా మన మెను ప్రకారం ఇడ్లీ పెట్టాలి కానీ బట్ ఆ ఇడ్లీ ప్లేస్లో వేరే రైస్ తీసుకురావడంతో పిల్లలు గొడవలు చేయడం జరిగింది గత నాలుగైదు రోజుల నుంచి కూడా సేమ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా క్రియేట్ చేస్తుంది తక్కువ మ్యాన్ పవర్ను పెట్టి నడిపిస్తుంది మెస్ మెస్ను దానివల్ల కొద్దిగా మెస్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనమాట అతని టెండర్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది గత ఇక లాస్ట్ ఇయర్ జూన్ ట్వంటీ త్రీకే మన మిస్ టెండర్ యొక్క కంప్లీట్ కావడం జరిగింది సో కానీ బట్ కొత్త టెండర్ ప్రాసెస్ కూడా ఇనిషియేట్ అయ్యింది ఆల్రెడీ రిజిస్టార్ సార్ దాన్ని టెక్అప్ చేస్తున్నారు ఎవరి ఈ ఇష్యూ మీద మేము మేము కూడా ఇష్యూ చేయడం జరిగింది మిస్ కాంట్రాక్టర్కు ఎందుకు ఇలా చేస్తున్నావు మేము ఎందుకు కాల్ చే చేయట్లేదు తక్కువ మందితో ఎందుకు నడుస్తున్నారని అని వాళ్ళకి మేము మేము కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది సో ఎక్స్ప్లెనేషన్ ఇన్ ఫైవ్ డేస్లో ఇవ్వాలి లేకుంటే మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటామని అతను కూడా చెప్పడం